Hi, hello, good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning. ఏం చేస్తున్నారు? లేచారా? చాయ్ తాగారా? టిఫిన్ల కోసం వెయిటింగా? ఇంత తొందరగా కాదులే ఉషా అని చెప్పి అనుకుంటారు కదా, I know, నాకు తెలుసు. And thank you so much అండి. అందరూ చాలా మంది ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు, ముందుకు తీసుకెళ్తున్నారు ఛానల్ను. చాలా చాలా thanks. కొత్తగా ఎవరైతే Radhakrishna tarot చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్స్, కామెంట్సే మన ఛానల్ని ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. ఓకేనా? హైప్ ఆప్షన్ కూడా వచ్చింది కాబట్టి హైప్ ఆప్షన్ ఇవ్వండి. అండ్ ఆఫర్ అనేది ఇక ముగియబోతుంది, పదిహేనో తారీఖుతో అయిపోతుంది కాబట్టి వినియోగించుకునే వాళ్ళు వినియోగించుకోండి. లేకపోతే తర్వాత మళ్ళీ ఆఫర్ అయిపోయినాక అక్క ఆఫర్ అయిపోయిందా, అట్లా కాదు ఇట్లా, ఇట్లా కాదు అట్లా అనుకుంటే మనం ఏం చేయలేము అన్నట్టు అట్లా ఉంటుంది అన్నట్టు కథ. ఓకేనా? Thank you so much. And me personal readings కావాలనుకుంటే పైన ఉన్న నెంబర్కి కాలర్ మెసేజ్ చేసి హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఓకేనా? ఈరోజు మన కంటెంట్ ఏంటంటే, కంటెంట్ చెప్పబోయే ముందు జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే. జనరల్ అనేది నార్మల్గా twenty or thirty percent connect అయితే మీ పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోండి పైన ఉన్న నెంబర్ కాల్ చేసి. లేదంటే మీది కాదనుకోండి, అంతేగాని పూరా రీడింగ్ మాదే హక్కు అంటే నేను ఒప్పుకోను. ఓకేనా? ఇలా మన కంటెంట్ ఏంటంటే, మీరు ఊహించని విధంగా మీ లైఫ్లో కొన్ని మార్పులు జరగబోతున్నాయి. మీ పర్సన్ మీకు పంపిస్తున్న మెసేజెస్ ఇవంట. అసలు ఏం మార్పులు జరగబోతున్నాయి, ఏం మెసేజ్లు పంపిస్తున్నారు మీ పర్సన్స్ చూద్దాం. ఓకేనా? హరే హరే మహాదేవ్, ఓం నమః శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. చూద్దాం ఏం మార్పులు జరగబోతున్నాయి, ఏంటా మెసేజెస్ చూద్దాం. ఓకేనా? ఓం నమః శివాయ. ఎక్స్పెక్టేషన్, మీరు ఏదైతే ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటున్నారో ఆ ఎక్స్పెక్టేషన్కి తగ్గట్టుగా మీ లైఫ్ అనేది చేంజ్ అవ్వబోతుంది. అంటే మీరు ఊహించని విధంగా కాకుండా, మీరు ఊహించని విధంగా, అంటే మీరు ఏదైతే అనుకుంటున్నారో అలా కాకుండా మీరు అనుకోనిది ఏదైతే ఉందో అదే జరగబోతుంది మీ లైఫ్లో. ఓకేనా? అతి తొందరలో. అంటే మీ ఫేక్ పీపుల్ ఎవరైతే ఉన్నారో మీ లైఫ్లో అండ్ మీ పర్సన్, థర్డ్ పర్సన్ వాళ్ళు ఫేక్ పీపుల్ ఎవరైతే ఉన్నారో అది ఐడెంటిఫై అవ్వబోతుంది, అది కనుక్కోబోతున్నారు, వాళ్ళు మీ లైఫ్లో నుంచి దూరం అవ్వబోతున్నారు. మీ పర్సన్ కూడా మీకు అదే చెప్తున్నారు, నా లైఫ్లో ఎవరైతే ఫేక్ ఉన్నారో, నువ్వు ఎవరినైతే చెప్పినా నేను నమ్మలేదో ఇన్ని రోజులు, వాళ్ళ నిజ స్వరూపం ఏంటనేది ఇప్పుడిప్పుడు తెలుస్తుందని మీ పర్సన్ చెప్తున్నారు. ఓకేనా? మీకు ప్రామిస్ చేసిన విధంగా మీ లైఫ్లోకి మళ్ళీ కమ్ బ్యాక్ రాబోతున్నారు. మీకు ఇన్ని రోజులు నేను చెప్పింది ఏది చేయలేకపోయాను, అందుకనే మీ లైఫ్లోకి మళ్ళీ నేను రావాలి అనుకుంటున్నాను అని మీ పర్సన్ అంటున్నారు. మెసేజెస్ కూడా అదే ఇస్తున్నారు, డివైన్ కూడా అదే చెప్తున్నారు. మీ లైఫ్ అనేది టర్న్ అవ్వబోతుంది. మీరు ఏదైతే క్రాస్ రోడ్స్లో ఉన్నారో అది కరెక్ట్ కాదని మీకు అర్థమైపోయింది. అందుకనే మీరు ఇప్పుడు ఆ రూట్స్ నుంచి కరెక్ట్ రూట్స్లోకి రావాలి అనుకుంటున్నారు. అదే డిసైడ్ కాబోతున్నారు, అదే డిసైడ్ జరగబోతుంది. టాక్సిక్ పర్సన్ మీ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు దూరం అవ్వబోతున్నారు అతి తొందరలో.
ఎంత మీ వెనకాల ఎన్ని గుట్టులు చేసినా, ఎన్ని రకాలుగా మిమ్మల్ని చెడు చేయాలని చూసినా, నాశనం చేయాలని చూసినా చివరికి వాళ్ళే నాశనం అవ్వబోతున్నారు. కంట్రోల్, థర్డ్ పర్సన్ వాళ్ళని కంట్రోల్లో ఉంచుతున్నారు మీ పర్సన్స్. అండ్ కొంతమంది థర్డ్ పార్టీ వాళ్ళే మీ పర్సన్ని కంట్రోల్లో ఉంచుతున్నారు. అలా ఎవరైతే కంట్రోల్లో ఉన్న ఉంచు ఉంచాలని అనుకుంటున్నారో వాళ్ళ కంట్రోల్ అనేది తప్పబోతున్నారు. వీళ్ళు మీ కంట్రోల్లోకి రాబోతున్నారు. కన్ఫ్యూజన్లో ఎవరైతే ఉన్నారో మా ఇద్దరి మధ్యలో ఉంది ప్రేమ, ఆకర్షణ ఏంటి అనుకునే వాళ్ళకి మీది ఒక ప్రేమ, మీ యొక్క సోల్ కనెక్షన్ ఉంది అనేది ఒకటి డైనమా నుంచి బయటపడబోతున్నారు. క్లారిఫికేషన్ అయితే వస్తుంది మెల్లిమెల్లిగా. లైఫ్లో ఏది మంచి ఏది చెడు అనేది ఒక క్లారిఫికేషన్ అయితే రాబోతుంది మీ పర్సన్స్కి అండ్ మీకు కూడా, ఓకేనా? అండ్ మీ ప్రేమని మిమ్మల్ని చాలా కేరింగ్గా చూసుకోవాలి అనుకుంటున్నారు. చాలా కేర్ అంటే అపురూపంగా చూసుకోవాలి. మిమ్మల్ని చేజార్చుకుంటే తన ప్రాణమే పోతుంది అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. అందుకే మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మీతో ఉంటే హ్యాపీనెస్, మీతో ఉన్నంతసేపు ఏదైనా సరే ఎంత కష్టమైనా సరే చాలా ఇష్టంగా భరించవచ్చు అనే భావన ఉంది. అంటే ఇప్పుడు ఎంత డబ్బున్నా కూడా సంతోషం అనేది లేకపోతే వేస్ట్. గట్లనే ఎంత ఏమున్నా కూడా పెద్ద భవనంలో ఉన్నా కూడా హ్యాపీనెస్ అనేది లేకపోతే వేస్ట్. మనకు నచ్చిన వాళ్ళు ఒక్కరు మన పక్కన ఉంటే చాలు. ట్రావెల్ చేస్తూ వస్తారు, మిమ్మల్ని ఎక్కడికైనా లాంగ్ డ్రైవ్కు తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు మీ పర్సన్స్. మిస్టరీ అంటే కళ్ళకు గ గంతలు తొలగబోతున్నాయి. మీ లైఫ్లో థర్డ్ పర్సన్స్ ఎవరు, మిమ్మల్ని స్పై చేస్తుంది ఎవరు, మీ పర్సన్ మీద మీ మీద కన్నేసింది ఎవరు, మిమ్మల్ని ఎవరు విడదీయాలనుకుంటున్నారు, అవన్నీ త్వరలో చిక్కుముడులు విడబోతున్నాయి. ఇమాజినేషన్, మిమ్మల్ని రోజు తలుచుకుంటున్నారు మీ పర్సన్స్ అండ్ మీ గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని తలుచుకొని బాధపడుతున్నారు, డెసిషన్ తీసుకున్నారు. మీ లైఫ్లో ఉంటేనే, మీరు లైఫ్లో ఉంటేనే వాళ్ళ లైఫ్ అనేది బిందాస్గా ఉంటుంది. మీరు కూడా అదే డెసిషన్ తీసుకున్నారు. మీ పర్సన్ లైఫ్లోకి వస్తేనే మీ లైఫ్ అనేది హ్యాపీనెస్తో ముందుకెళ్తుంది అని అనుకుంటున్నారు. And me twenty four into by seven ఎక్కువగా థింక్ చేస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, రీయూనియన్ కావాలనుకుంటున్నారు, మీరు ఒప్పుకుంటే మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, మోరల్ సపోర్ట్గా మీ లైఫ్లో ఉండాలి అనుకుంటున్నారు. వాళ్ళు ఉంటేనే మీ లైఫ్లోకి ఒక అందం చందం అన్నీ ఉంటాయి. మీకు కూడా వాళ్ళు ఉండాలనే కోరిక గట్టిగానే మేనిఫెస్ట్ చేస్తున్నారు. Because you are the soul connection. మీ యొక్క కర్మబంధం సోల్ కనెక్షన్ ఉంది కాబట్టి మీ పర్సన్స్ మీ పైన అట్రాక్ట్ అవుతున్నారు, మీ లైఫ్లోకి తిరిగి రావాలని అయితే డిసైడ్ అవుతున్నారు. ఖచ్చితంగా తిరిగి అయితే వస్తారు మీ లైఫ్లోకి. మీరు అవుననుకున్నా కాదనుకున్నా ఏదనుకున్నా మీ లైఫ్లోకి మాత్రం మీ పర్సన్స్ మాత్రం రావడం మాత్రం పక్కా, ఓకేనా? సరే, ఇంకేమైనా మెసేజెస్ ఉన్నాయా చూద్దాం.
మీ పర్సన్స్ ఇంకేమైనా మెసేజెస్ పంపిస్తున్నారా? మ్యాన్ హోల్డింగ్ కాయిన్, పైసల పరంగా చాలా ప్రాబ్లంలో ఉన్న మీరు, I mean మీరే కావచ్చు, మీ పర్సనే కావచ్చు, మీరు మీ పర్సన్కి చేస్తుంటారు, కొంతమంది అయితే మీరే మీ పర్సన్కి చేస్తుంటారు. ఆ రకంగా ఇప్పుడు పైసా విలువ అర్థమైంది, హోల్డ్ చేస్తున్నారు. అండ్ బ్లెస్సింగ్స్, భగవంతుడి యొక్క బ్లెస్సింగ్స్ ఉన్నాయి, అబండెన్స్ రాబోతుంది, మంచి రోజులు అంటే ముందర ఉన్నాయి మీకు. మీరు ఎంత నెగిటివ్ థింక్ చేసినా మీకు న్యాయం అనేది జరగబోతుంది. నెగిటివ్ వేలో ఆలోచించకండి, పాజిటివ్ వేలోనే ఆలోచించండి. పాజిటివ్ వైబ్సే వస్తాయి, పాజిటివ్ థింకింగే ఉంటుంది మీ లైఫ్లో. Men holding coin, women holding coin. మీరు కూడా పైసా పరంగా చాలా కంట్రోల్గా ఉన్నారు, కంట్రోల్గా ఉండండి. ఉంటేనే లైఫ్ అనేది బిందాస్గా ముందటికి వెళ్తుంది. లేకపోతే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. మీ లైఫ్లో విజయం అనేది చూడబోతున్నారు. ఇప్పటివరకు ఎవరైతే ఎన్ని కష్టాలు పడ్డారో దాని పరంగా మీరు ఒక విజయాన్ని సాధించబోతున్నారు, విజయం చూడబోతున్నారు. కమ్యూనిటీ అంటే మీకు తగ్గట్టుగా మిమ్మల్ని ఎవరైతే కలపడానికి డివైన్ ఈ పంచభూతాలు ఏకం అవ్వబోతున్నాయి, ఖచ్చితంగా మిమ్మల్ని కలపబోతున్నాయి. సెకండ్ చక్ర ఆర్కెంజల్ ఏరియల్ ఖచ్చితంగా హీల్ అవ హీల్ అవుతున్నారు. ఓకేనా? జర్నీ చేస్తూ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు మీ పర్సన్, అదే చెప్తున్నారు. జర్నీ చేస్తూ ఖచ్చితంగా నీ లైఫ్లోకి నేను రావాలి అనుకుంటున్నాను. మన లైఫ్లో ఎవరైతే మాస్క్ పెట్టుకొని ఉన్నారో వాళ్ళని దూరం చేసుకోవాలి అనుకుంటున్నాను, నీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అంటే మనీ విలువ, మనిషి విలువ తెలిసింది మీ పర్సన్కి, అందుకే మిమ్మల్ని వదులుకోవద్దు అనే ఒక గట్టి నిర్ణయం మీద ఉన్నారు. అందుకనే మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నారు తొందరలో. ఓకేనా? సరే, డివైన్ ఏం చెప్తున్నారో చూద్దాం. హర హర మహాదేవ నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. చూద్దాం డివైన్ బ్లెస్సింగ్స్ ఏమున్నాయో. హర హర మహాదేవ్, భగవంతుడి యొక్క ఆశీర్వాదం ఏముందో చూద్దాం. Listen to your intuition. Me mind ఏదైతే చెప్తుందో అదే చేయండి. మనసు మోసం చేసినా మైండ్ మోసం చేయదు. ట్రస్ట్, నమ్మాలి. ఏదైనా నమ్మకంతోనే ముడిపడుతుంది. ఓకేనా? అన్లైక్లీ అని ఎవరైతే అనుకుంటున్నారో మీరు కాదు అన్లైక్లీ. మీరు అన్లైక్లా కాదా డివైన్ డిసైడ్ చేస్తాడు, అంతేగాని మీ అంతలో మీరు అనుకోకండి. రిమైన్ పాజిటివ్, నెగటివ్ థింకింగ్తో ఉండకండి, పాజిటివ్ థింకింగ్లే ఉండండి. బి అసెసివ్, జీవితాన్ని కొత్తగా ప్రారంభించండి. ఏదైనా మీది అనుకున్నది ఎప్పటికైనా మీకు చెంది తీరుతుంది, మీ దగ్గరికి ఖచ్చితంగా వస్తుంది. మీ పనిలో మీరు చేసుకుంటా వెళ్ళండి. డివైన్ డిసైడ్ చేశాడు. ఓకేనా? అట్లుంటా అన్నట్టు కథ, ఏది అగాధంగా ఇది కాకండి. ఓకేనా? సరే, మన ఏంజల్ నంబర్స్ ఏంటో చూద్దాం. One one three three five వన్. మీరు ఏదైతే అనుకున్నారో అది పడ్డదా లేదా నాకు కామెంట్లో పెట్టాలి. Four, three, four. మీరు ఏ నెంబర్ అయితే కోరుకున్నారో ఆ నెంబర్ నాకు కామెంట్లో పెట్టండి. త్రిబుల్ త్రీ అని క్లైమ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? అండ్ బొమ్మన బొరుసా చూద్దాం. బొమ్మ పడ్డదా బొరుసు పడ్డదా చెప్పండి, కమెంట్లో పెట్టాలి. One two three, బొరుసు పడింది. ఓకే, రైట్ are left ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి, కరెక్ట్గా డిసైడ్ కావాలి, ఓకేనా? ఏ హ్యాండ్లో ఉంది, రైట్ are లెఫ్టా ఉందా లేదా? Right or left, one two three కమెంట్లో పెట్టాలి, ఓకేనా? లెఫ్ట్లో ఉంది. ఓకే, అట్లుంటుంది అన్నట్టు మనతోటి. ఏదైనా మీకు మంచి ముచ్చట చెప్తా. ఎవరైనా మిమ్మల్ని బాధ పెట్టినట్టయితే మీరు వెంటనే స్పందించకండి. మీరు వెంటనే స్పందించారంటే చాలా చులకనైన మాటలు మీ మనసులో నుండి వస్తాయి. ఎందుకంటే బాధ కలిగిన వెంటనే స్పందిస్తే ఆ ఆవేశంలో ఆక్రోశంలో తెలివి తక్కువ మాటలు ఉపయోగిస్తారు. ఆ మాటలే మిమ్మల్ని తక్కువ స్థాయికి పడేస్తాయి. మీరు బలమైన సమాధానం చెప్పాలి అనుకుంటే వెంటనే స్పందించకుండా కొంచెం టైం తీసుకొని మీదైన తెలివితో సమాధానం తిప్పికొట్టండి. దేనికి తొందర పడొద్దు, ఆగం కాకుండా రియాక్ట్ అవ్వకండి. సమజైందా? మీకు ఏర్పడినటువంటి ఇబ్బందిని సరైనటువంటి సమాధానం సమాధానమో లేకపోతే సలహా సలహానో ఓదార్పో అందిస్తారు అని గట్టి నమ్మకం ఉన్న వారితోనే చెప్పుకోండి. అంతేగాని సరదాకి విని మీ సమస్యని కూడా సరదాలకి వాడుకొని కూడా మీ బాధని సరసంగా తీసుకునేటటువంటి వాళ్ళు ఉంటారు. జాగ్రత్త. సమస్య ఎవరి ముందు పెడుతున్నాము అనేది చాలా ముఖ్యమైన విషయం. తగిన అర్హత కలిగినటువంటి వాళ్ళకి మాత్రమే మీ మనసుని మీ సమస్యని చెప్పుకోండి. అంతేగాని అర్హత లేని వాళ్ళకి చెప్పి ఉన్న ఆకాశ విలువను కూడా తగ్గించుకోకండి. సమజైందా? అలా చెప్పుకుంటే మీ విలువను మీరు తగ్గించుకుంటారు, వాళ్ళు ఇంకో పది మందికి చెప్పుకొని మిమ్మల్ని హేళన చేస్తారు. ఓకేనా? ఏదైనా సరే అంతా మంచికే జరుగుతుంది అనుకోవాలి, ముందుకెళ్ళాలి. సమయమైందా? అట్లా ఉంటుంది కదా. Thank you so much అండి. ఇది ఈరోజు కంటెంట్. ఎంతమందికి కనెక్ట్ అయిందో మనకు తెలియదు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? Thank you. రేపటి మంచి కంటెంట్తో ఉషా మళ్ళీ మీ ముందరికి వస్తుంది. ఇంకా అంతకుమించి ఇక మనం ఏం చెప్పలేం. Thank you, thank you so much. And రేపటి మంచి కంటెంట్తో ఉషా మళ్ళీ మీ ముందరికి వస్తుంది. ఓకేనా?
సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్స్ కామెంట్స్ వల్లనే మన ఛానల్ అనేది ముందరికి ఫర్దర్ స్టెప్స్కి వెళ్తుంది. పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటే పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఓకేనా? Thank you so much. Hara Hara Mahadev, ఓం నమ శివాయ, Radhakrishna Radhakrishna Radhe Radhe. కామెంట్లో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు, శ్రీమాత్రే నమః. అందరూ చల్లగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Have a nice day, keep smile. ఎప్పుడు హ్యాపీగా ఉండడానికి ప్రయత్నం చేయండి. లైవ్స్ ఇంకో టూ డేస్ వరకు రావు కాబట్టి, అండ్ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే ఆఫర్ వినియోగించుకోండి, పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? బాయ్, thank you. ఉంటాను మళ్ళీ కంటెంట్తో రేపు మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి, thank you. Love.